బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఇసుక అక్రమార్కులు చెలరేగిపోతున్నారు. మట్టి, ఇసుక, గ్రావెల్ ఎక్కడ దొరికితే అక్కడ దోచుకుంటూ సొమ్ము చేసుకుంటున్న వైనం నెలకొంది. మొన్న ముదివర్తి ఇసుక రీచ్లో అక్రమ రవాణా యథేచ్ఛన జరుగుతుంటే తాజాగా నేడు మినగల్లు గ్రామంలోని ఇసుక రీచ్లో కొందరు ఎటువంటి అనుమతులు లేకుండా అర్ధరాత్రి వేళల్లో ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నారు. అయితే పోలీసులు వాటిని గుర్తించి నిన్న రాత్రి అక్రమంగా ఇసుక తరలిస్తున్న ట్రాక్టర్లను స్వాధీనం చేసుకుని కేసులు నమోదు చేసి వాటిని స్టేషన్ కు తరలించారు. ఓ పక్క ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తన నియోజకవర్గంలో అవినీతి జరిగితే సహించేది లేదు అంటూ చెబుతున్న అక్రమార్కులు మాత్రం మేము తగ్గేదే లేదు, అవినీతి చేస్తామన్నట్లుగా చెలరేగిపోతున్నారు.
బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఇసుక అక్రమార్కులు చెలరేగిపోతున్నారు. మట్టి, ఇసుక, గ్రావెల్ ఎక్కడ దొరికితే అక్కడ దోచుకుంటూ సొమ్ము చేసుకుంటున్న వైనం నెలకొంది. మొన్న ముదివర్తి ఇసుక రీచ్లో అక్రమ ఇసుక రవాణా యథేచ్ఛన జరుగుతుంటే తాజాగా నేడు మినుగల్లు గ్రామంలోని ఇసుక రీచ్లో కొందరు ఎటువంటి అనుమతులు లేకుండా అర్ధరాత్రి వేళలో ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నారు. అయితే పోలీసులు వాటిని గుర్తించి నిన్న రాత్రి అక్రమంగా ఇసుకను తరలిస్తున్న ట్రాక్టర్లను స్వాధీనం చేసుకుని కేసులు నమోదు చేసి వాటిని స్టేషన్కు తరలించారు. ఓ పక్క ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నా నియోజకవర్గంలో అవినీతి జరిగితే సహించేది లేదంటూ చెబుతున్న అక్రమార్కులు మాత్రం మేము తగ్గేదే లేదు, అవినీతి చేస్తామన్నట్లుగా చెలరేగిపోతున్నారు. దీంతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాటలను ధిక్కరిస్తూ పూర్తి భిన్నంగా నడుచుకుంటున్నారు. దీనిపై ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రత్యేక దృష్టి సారించకపోతే నియోజకవర్గం అవినీతిమయం చేస్తారని అనటంలో ఎలాంటి సందేహం లేదని స్థానికులు, ప్రజలు అంటున్నారు. అయితే ఇసుక రీచ్లో ఉంటున్న సెబ్ అధికారులు వీటిని గమనించకపోవటం ఏమిటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అధికారులు మాత్రం అక్రమార్జనలకు పాల్పడుతున్నారా అని అవమానాలకు తావిస్తున్నాయి. ఇకనైనా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి సారించి అక్రమార్కులను అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు.